చెప్పడానికే నీతులు కానీ పాటించడానికి కాదు అని నిరూపిస్తోంది ఓ చెరువు కబ్జా కథ. నీటిని మట్టిని దైవంగా చూసే ఈ సమాజంలో నిండా నీళ్లుండే ఆ చెరువునే మట్టితో పూడ్చేసి కాలేజీ కట్టేశారు. ఈ స్టోరీ అంతా ఓల్డ్ సిటీలోని సల్కం చెరువు గురించే. లోకల్గా ఈ చెరువుని నూరన్ చెరువు అని పిలుస్తారు. బట్ గూగుల్ మ్యాప్లో కానీ అధికారుల డేటాలో కానీ ఈ చెరువుకున్న పేరు సల్కం చెరువు. సల్కం చెరువు 1979లో ఎలా ఉండేదో శాటిలైట్ ఇమేజ్లో మనకు చాలా స్పష్టంగా కనిపించింది. అంటే 2023లో తీసిన శాటిలైట్ ఇమేజ్ కూడా ఉంది. ఈ రెండు ఇమేజ్లను ఒకసారి పోల్చి చూస్తే సల్కం చెరువుని 70% కబ్జా చేసినట్లు మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక రికార్డుల ప్రకారం సల్కం చెరువు మొత్తం విస్తీర్ణం 0.37 చదరపు కిలోమీటర్లు. కానీ ఇప్పుడెంత ఉందో తెలుసా? 0.11 చదరపు కిలోమీటర్లు. అంటే 0.25 చదరపు కిలోమీటర్ల చెరువుని అమాంతం మింగేశారు. 2016 నుంచి 2021 మధ్య ఈ కబ్జా జరిగింది. 5 ఏళ్లలో ఈ చెరువు రూపురేఖలనే మార్చేశారు. ఒకసారి గూగుల్ ఎర్త్ ద్వారా సల్కం చెరువుని చూస్తే ఇక్కడ భారీ నిర్మాణాలు మనకు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. అక్కడో కాలేజీ నిర్మించారు. చెరువు కడుపులో మట్టి పోసి కట్టిన కాలేజ్ అది. చెరువుల్ని ఇష్టారాజ్యంగా ఆక్రమించొచ్చు అన్న సంకేతాన్ని ఆ కాలేజీ యాజమాన్యం స్టూడెంట్స్కి పంపుతోందా? అదే నేర్పుతోందా వాళ్లకు? కాకపోతే మరేంటిది? 2023 నాటి గూగుల్ మ్యాప్ను ఒకసారి చూడండి. ఇందులో గ్రీన్ కలర్తో మార్క్ చేసిన ఏరియా అంతా చెరువు స్థలం. ఇదే ఇమేజ్లో ఎల్లో కలర్లో కనిపిస్తుందంతా ఆక్రమించగా మిగిలిన చెరువు స్థలం. అది ఆక్రమించుకోవడానికి ఇంకెక్కడా స్థలం దొరకలేదేమో, చెరువు గర్భంలోనే కాలేజీలు ఇతరత్ర నిర్మాణాలు ఎన్నో కట్టేశారు. మరి ఇంత జరుగుతున్నా ఎవరూ కంప్లైంట్ చేయలేదా అని అంటే, కంప్లైంట్ చేసినా అక్కడికి వెళ్ళడానికి అధికారులకు ధైర్యం ఉందా అని మాట్లాడుకుంటున్నారు జనం. అది ఓల్డ్ సిటీ, అడుగు పెట్టాలంటే అధికారులకు కూడా వణుకే అంటూ మాట్లాడుతున్నారు. పాత బస్తీ బండ్లగూడ దగ్గరున్న సల్కం చెరువు కబ్జాకి గురైందని ఆధారాలతో సహా ఒక ముస్లిం మహిళ లోకాయుక్తకి ఫిర్యాదు చేశారు. సమగ్రంగా సర్వే చేయాలని లోకాయుక్త కూడా అధికారుల్ని ఆదేశించింది. కానీ కొందరు పొలిటికల్ పవర్తో సర్వేని అడ్డుకుంటున్నారు. సర్వేకి వచ్చే అధికారులపై దాడి చేసేలా స్థానికుల్ని ఉసుగొలుపుతున్నారు. మరి ఇక్కడ హైడ్రా బుల్డోజర్ దిగుతుందా? సల్కం చెరువులో కట్టిన నిర్మాణాల్ని కూల్చేస్తుందా?